కంచిపట్టు చీరల సామ్రాజ్యం, తెలుగు ప్రజల షాపింగ్ ప్రపంచం వారాహి సిల్క్స్ కూకట్పల్లిలో ఏప్రిల్ 4న గొప్ప ప్రారంభం.
మనకు కాల్ చేస్తున్న వ్యక్తి ఎవరన్నది తెలియాలంటే ట్రూ కాలర్ లాంటి యాప్స్ను ఎక్కువగా ఉపయోగిస్తుంటాం. తద్వారా ఆ కాల్ అటెండ్ కావచ్చా లేదా అన్నది యూజర్ తెలుసుకోవచ్చని అందరికీ తెలిసిందే. కానీ దీనివల్ల సమాచార భద్రతపై ఆందోళనలు వ్యక్తమవుతున్నాయి. అయితే ఇకపై ట్రూ కాలర్ లేకున్నా కాలర్ పేరు తెలుసుకోవచ్చు. థర్డ్ పార్టీ లాంటి యాప్స్ ఉపయోగించకుండానే కాలర్ ఐడిని తెలుసుకోవచ్చు. ఎలాగంటే, ప్రపంచంలో అత్యంత ప్రజాదరణ కలిగిన caller ID app Truecaller మన కాంటాక్ట్ లిస్ట్లో పేరు లేని వ్యక్తులు కాల్ చేసినప్పుడు వారి వివరాలను తెలియజేస్తుంది. ట్రూ కాలర్ ఫోన్ రింగ్ అవ్వడానికి ముందే ఎవరు కాల్ చేస్తున్నారో చెప్పేస్తుంది. అయితే ట్రూ కాలర్ యాప్ ఉపయోగపడినా మన ఫోన్ భద్రతా విషయంలో థర్డ్ పార్టీ యాప్ అయిన ట్రూ కాలర్ను విశ్వసించలేని పరిస్థితి. ఈ నేపథ్యంలో భారతదేశ మొబైల్ యూజర్లకు త్వరలో ఓ కొత్త ఫీచర్ అందుబాటులోకి రాబోతుంది. మనకు ఫోన్ చేసే వ్యక్తుల పేరు కోసం ఇప్పటి వరకు ట్రూ కాలర్ వంటి యాప్స్ వినియోగించాం. కానీ ఇప్పుడు అవసరం లేదంటున్నారు కొన్ని టెలికాం సంస్థలు. జియో, ఎయిర్టెల్, వొడాఫోన్ టెలికాం సంస్థలు ఇక నుంచి ట్రూ కాలర్ లాంటి ఫీచర్లను ఇవ్వబోతున్నట్లు ప్రకటించాయి. కాలర్ నేమ్ ప్రెజెంటేషన్ CNAP అనే కొత్త ఫీచర్ లేదా యాప్ ద్వారా ఈ సేవలు అందుబాటులోకి తేనున్నట్లు తెలిపాయి. ఈ ఫీచర్ను అందుబాటులోకి తీసుకురావడానికి అవసరమైన సర్వర్లు, సాఫ్ట్వేర్ల కోసం HP, Dell, Ericsson, Nokia వంటి ప్రముఖ వెండర్లను సంప్రదిస్తున్నారు. కాలర్ ఐడి సదుపాయాన్ని గతేడాది ఫిబ్రవరిలో తొలుత టెలికాం రెగ్యులేటరీ అథారిటీ ట్రాయ్ ప్రతిపాదించింది. ఆన్లైన్ మోసాలు, అవాంఛిత కాల్స్ పెరుగుతున్న వేళ దీన్ని వేగవంతంగా చేయాలని ఇటీవల కేంద్ర ప్రభుత్వం టెలికాం ఆపరేటర్లకు సూచించింది. ఈ నేపథ్యంలో ఈ సదుపాయం అందించేందుకు టెలికాం కంపెనీలు సిద్ధమవుతున్నాయి. దీనికి అవసరమైన సాఫ్ట్వేర్ను నోకియా, ఎరిక్సన్ అందించనుండగా HP, Dell నుంచి సర్వర్లు పొందనున్నాయి. ఇప్పటికే దీనికి సంబంధించిన ట్రయల్స్ కూడా కంపెనీలు నిర్వహించాయి. ప్రస్తుతం ఇన్కమింగ్ కాల్స్ గుర్తించేందుకు ట్రూ కాలర్ వంటి యాప్స్ను చాలామంది ఉపయోగిస్తున్నారు. కాలర్ ఐడి ఫీచర్ వచ్చాక ఈ తరహా యాప్స్ అవసరం ఉండదు. తొలుత ఆ నెట్వర్క్ యూజర్లు వినియోగదారుల పేర్లు మాత్రమే ప్రదర్శించనున్నారు. అంటే జియో యూజర్ ఇంకో జియో యూజర్కు కాల్ చేసినప్పుడు మాత్రమే పేరు కనిపిస్తుందన్నమాట. కస్టమర్ డేటాను టెలికాం కంపెనీలు పంచుకోవడానికి అనుమతిస్తే పూర్తి స్థాయిలో ఈ సదుపాయం అందుబాటులోకి రానుంది. అలాగే హార్డ్వేర్, సాఫ్ట్వేర్ పరిమితుల వల్ల ఫీచర్ ఫోన్లకు ఈ సదుపాయం అందుబాటులోకి వచ్చే అవకాశం లేదు.
దశల వారీగా ఈ సేవలు అందుబాటులోకి రానుండగా తొలుత ఏ నెట్వర్క్ యూజర్కు అదే నెట్వర్క్ నుంచి వచ్చే కాల్స్కు మాత్రమే ఈ సేవలు అందుబాటులోకి రానున్నాయి. జియో యూజర్కు ఎయిర్టెల్ నుంచి కానీ వొడాఫోన్ నుంచి కానీ వచ్చే కాల్స్కు ఇది వర్తించదు. అయితే టెలికాం కంపెనీలు తమ వద్ద ఉన్న సమాచారాన్ని పరస్పరం పంచుకునేందుకు అంగీకరిస్తే అప్పుడు ఏ నెట్వర్క్ నుంచి ఎవరు ఫోన్ చేసినా కూడా కాలర్ ఐడి సదుపాయం అందుబాటులోకి వస్తుంది. ఈ సేవలు అందుబాటులోకి వస్తే స్పామ్ కాల్స్కు చెక్ పడినట్లే.
Sumantvలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.